Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం మహానందిపల్లె పంచాయతీ మామిళ్లపల్లి గ్రామ పొలం సర్వే నంబర్ పన్నెండు నాలుగు ఐదులో రెండు పాయింట్ ఇరవై మూడు ఎకరాల భూమిని పేద రైతు బత్తుల చంద్రమోహన్ తనకు వంశ పార్యపరంగా వస్తోందని, రిజిస్టర్ భూమి అని పండించుకుంటూ జీవనం సాగిస్తున్నానని చెబుతున్నారు. ఇటీవల అదే గ్రామానికి చెందిన బక్కేరెడ్డి నారాయణరెడ్డి వ్యక్తిగత కక్షతో రెవెన్యూ వారి సహకారంతో తన భూమిలో ముప్పై నాలుగు అడుగుల రోడ్డు పోతుందని నడి మధ్య పొలంలో జేసీబీతో దారి చేసి పంట వేసుకోనివ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పుడెప్పుడో బ్రిటిష్ కాలంలో ఇటుగా రోడ్డు ఉండేదని పాత రికార్డులు బయటకు తీసి రోడ్డు మొదలైన ప్రాంతం వద్ద నుండి ఎండ్ అయిన చివరి వరకు ఎక్కడ కూడా ఎలాంటి రోడ్డు నిర్మాణం ప్రయత్నం చేయకుండా కేవలం తన పొలంలోనే నారాయణరెడ్డి స్వంత డబ్బులు వెచ్చించి నిర్మాణం చేపట్టడం దారుణమని చంద్రమోహన్ వాపోతున్నారు. నిజానికి వీరి పొలం ప్రక్కనే మంచిగా స్కూటర్లు, కార్లు, ట్రాక్టర్లు పోయేలాగా గ్రావెల్ రోడ్ రహదారిని తలపించేలా ఉంది. ప్రభుత్వ రికార్డుల ప్రకారం అందరి పొలాల్లో దారి తీసి మా పొలంలో కూడా తీసేయండి, మాకు అభ్యంతరం లేదు. అంతేకాని కక్షపూరితంగా నాపై చేస్తున్న కుట్రకు రెవెన్యూ వారు వత్తాసు పలకడం బాధగా ఉందని రైతు చంద్రమోహన్ లబోదిబోమంటూ ఏడుస్తున్నారు. ఈ కక్షపూరిత చర్య ఆపకపోతే ఆత్మహత్య శరణమంటున్నారు బాధిత రైతు చంద్రమోహన్.
ఈ రోడ్డు గవర్నమెంట్ రస్తాలని బ్రిటిష్ కాలం నుంచి ఎప్పుడో ఉన్నదని వీళ్ళు వేసిండ్రు. అక్కడ ఎక్కడి నుంచో ఏ ఏ ఉంది అని వేయలేదు. అక్కడి నుంచి వేయమంటే ఈ నుంచే వేసిండ్రు మా చేలో అన్యాయంగా. చంద్రమోహను, మామిళ్ళపల్లె, మానందిపల్లె పంచాయతీ, కలసపాడు మండలం, మామిళ్ళపల్లె పొలం సర్వే నెంబర్లో పన్నెండులో పన్నెండు సర్వే నెంబర్లో ఒకటి ముప్పై ఐదు ఒకటి ముప్పై ఐదు సెంట్లు ఉంది. దాంట్లో గాను ఈ నాలుగులో నాలుగులో యాభై యాభై ఏడు సెంట్లు, ఐదులో ఇరవై తొమ్మిది సెంట్లు, మొత్తం కలిసి రెండు ఎకరాల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు సెంట్లు. ఇరవై మూడు సెంట్లకు గాను అది మొత్తం లేక కానీ ఈ పొలం లేక ఆయన వచ్చి రోడ్డు వేసిండు. ఎక్కడి నుంచో ఉందో రోడ్డు అక్కడి నుంచి వేయకుండా అది పూర్వం ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్నదంట మ్యాప్లో. అది ఇప్పుడు అది ఇప్పుడు కావాల్సిన ఇక్కడ తెచ్చి దౌర్జన్యంతో వేసిండు.
కావాల్సిందికి దౌర్జన్యంతో మా చేలో వేసిండ్రు.
అది ఏది ఎక్కడి నుంచి ఉందంటే ఏమంటే అది మేము మాకు అవసరమయ్యా ఇక్కడి నుంచి వేస్తున్నాం, ఏం చేసుకుంటే చేసుకోపోని రాజకీయంతో వాళ్ళ వాళ్ళ ద్వారా తెచ్చి వేసిండు.
మేమేమన్నంటే మమ్మల్ని కొట్టి ఇది చేస్తుండ్రు.
వాళ్ళ జేసీబీతో విఆర్ఓలతో ఎంఆర్ఓలతో కలిసి తెప్పించి వేసిండు వేపించిండు.
జేసీబీతో పెట్టి అంతా చేసి మమ్మల్ని ఇది చేసిండ్రు సార్.
మేము అడ్డపడి మూడు సార్లు అడ్డపడినాము. మేము లేని చూసేది ఒకసారి అడ్డపడినాడు, మళ్ళీసారి వచ్చి మళ్ళీసారి అడ్డపడితే మమ్మల్ని మేము ఏం చేసుకుంటే చేసుకోపోని దౌర్జన్యంతో చేసి చేసి రోడ్డు వేసిండు. మా
ముప్పై నాలుగు అడుగులు రోడ్డు
ముప్పై అడుగుల రోడ్డుతో జేసీబీతో కాలువలు తీసి భూమిని అంతా నాశనం చేసిండు. పైరు పెట్టుకోకుండా ఇప్పుడు ఇబ్బంది చేసిండు. ఏమన్నా పైరు పెట్టుకోవాలంటే ఇప్పుడు ఏమైనా మళ్ళా మళ్ళా మళ్ళీ దాన్ని రీతి చేసుకోవాలంటే చాలా నష్టం జరిగింది. కాబట్టి మీ దృష్టికి తీసుకొచ్చి తెలియజేసినాం.
చెప్పండి.
ఈ భూమిని అక్రమంగా దౌర్జన్యంగా రోడ్డు వేసిన వ్యక్తి B C Narayana Reddy son of Kondareddy. వాళ్ళ కుమారులు వాళ్ళ కుమారులు భూపాల్ రెడ్డి, నారాయణ రెడ్డి అనేవాళ్ళు అందరు అందరు వచ్చి పది మంది వచ్చి దౌర్జన్యంగా జేసీబీతో వేసినారు. మామిళ్ళపల్లి.